Hi friends, welcome to Rishi creations. Friends, మనకి ఇక్కడ కలుపు మందు కొడుతున్నటువంటి రైతు అయితే మనకు అందుబాటులో ఉన్నాడు. మరి వీరైతే ప్రతి సంవత్సరం ఇక్కడ గుడ్డల చేను వేస్తుంటారు. మరి పొలం దున్నుకున్న తర్వాత మరి కలుపు రాకుండా ఉండడం కోసం మరి ముందుగానే కలుపు మందు కొట్టుకోవడం జరుగుతుంది. అట్లా కొట్టుకుంటే కలుపు అనేది తక్కువ వస్తుందంట. మనకు బునియాదిపురం గ్రామానికి చెందినటువంటి రైతు అయితే మనకు అందుబాటులో ఉన్నారు. మరి ఏం మందు కొడుతున్నారు, మరి ఎంత పంటకు ఎంత పొలానికి మరి ఎంత మందు కొట్టాలి అనేది కూడా తెలుసుకుందాం. మరి దీనివల్ల ఏమైనా యూజ్ అవుతుందా అనేది కూడా తెలుసుకుందాం. మరి ముందుగానే కలుపు మందు కొడుతున్నాడు. మనకు రైతు అయితే మరి అందుబాటులో ఉన్నారు. అన్న, నీ పేరేం పేరు?
కేశన.
కేశన్న. ఏ ఊరు?
బునియాదిపురం,
బునియాదిపురం, పెబ్బేరు మండలం, వనపర్తి జిల్లా.
పెబ్బీరు మండలం, ఇంకా బునియాదిపురం.
బునియాదిపురం. ఇది కలుపు మందా ఇప్పుడు కొడుతున్నా మీరు?
అవు కలుపు తుంగ కొరకు తుంగ సస్తలేదు. ఏ మందు కొట్టినా ఇంకా తుంగకే కొడుతున్నాం. కొట్టి కొట్టే మస్తుగా అవుతుంది.
మరి పంట
ఇప్పటికే 4,000 అయినాయి, ప్యాకెట్లు తెచ్చినాం. ఇంకా అవి మరి ఏం పని చేస్తాయో ఏమో తెలియదు. ఇంతకుముందు అది నీళ్ళ మందు కొడుతుంటే ఇప్పుడు కొత్తగా వచ్చింది కాబట్టి ఇంకా అది ప్యాకెట్లు కొడుతున్నాం. ఇది కొట్టమన్నారు,
అంటే ఇప్పుడు కొట్టుకుంటే తర్వాత కలుపు తక్కువ వస్తుందా?
తక్కువ ఉంటుందని.
ఇప్పుడు వస్తుందా ఈ తుంగ మొత్తం తెచ్చు ఖచ్చితంగా?
వస్తుంది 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 అన్నారు కానీ ఇంకా ఏమో చెప్పలేము. ఇంకా ఇప్పుడే ఫస్ట్.
ఇంతకుముందు ఎప్పుడైనా కొట్టినా? ఇప్పుడే ఫస్ట్ కొడుతున్నా? ఇప్పుడే అప్పుడు మంచిగా ఉంటున్నా మరి?
ఇంతకుముందు నీళ్ళ మందు కొడుతుంటిమి, అప్పుడు వస్తున్నాయి. కానీ ఇప్పుడు ప్యాకెట్లు వచ్చినాయి కొత్తగా. ఇది కొట్టమంటే ఇది కొడుతున్నాం.
ఇది ఎంత ఉంది పొలం ఇది ఇప్పుడు? ఈడ ఇప్పుడు కలుపు కొట్టి మందు కొడుతున్నది ఎంత పొలం?
ఈ పొలం అతలే ఇక్కడ అతలు కొట్టొచ్చింది.
ఇది మొత్తం పావు, ఇది పావు ఎకరానా ఇప్పుడు? ఎన్ని ట్యాంకులు కొడుతున్నావు మరి?
దీనికి నాలుగే
నాలుగేనా? అయిపోయిందా? ఇంకా ఒక ట్యాంక్ పడుతుందా?
అయిపోయింది ఒకటే. అది
ఇది చూపి, వీళ్ళు కొడుతున్నటువంటి మందు ఇది వచ్చి ఈ మందు కొడితే కలుపు వస్తుందని చెప్పారంట. మరి ఇప్పుడైతే కొడుతున్నారు. ఇంతకుముందు వేరే మందు కొట్టేవారంట. మరి చూద్దాం మరి ఈసారి ఎట్లా ఉంటుందో మరి దీని పొజిషన్. ఓకేనా?
పాడేదినా?
పడి.